ఉమ్మడి కర్నూలు జిల్లాలో విష జ్వరాలు పంజా విసురుతున్నాయి. ఇంట్లో ఒక్కరికి వస్తే చాలు ఇంటిల్ల పాదికి సోకుతున్నాయి. జ్వరం, జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఆసుపత్రులన్నీ రోగులతో నిండిపోతున్నాయి. మరోవైపు వీటికి తోడు డయేరియా కేసులు నమోదవటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది.
విషజ్వరాలతో ఉమ్మడి కర్నూలు జిల్లా ఉక్కిరిబిక్కిరి అవుతోంది. డెంగీ, టైఫాయిడ్ సహా ఇతర వైరల్ ఫీవర్లు విజృంభిస్తున్నాయి. జ్వరం, ఒళ్ళు నొప్పులు, దగ్గు, జలుబు, తలనొప్పి, గొంతు నొప్పితో జనం ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. కర్నూలు సర్వజన ఆసుపత్రి సహా ఇతర ప్రైవేట్ హాస్పిటల్స్ రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. కర్నూలు జీజీహెచ్లో గతంలో రోజుకు సరాసరిన 2500 మంది రోగులు వచ్చేవారు. కానీ ఇప్పుడు 3500 నుంచి 4000 మంది వస్తున్నారు. అదనంగా వస్తున్న వారిలో 95% మంది జ్వరం, జలుబు, విరేచనాలతో బాధపడుతున్న వారే ఉన్నారు. కర్నూలు జీజీహెచ్కి ఆగస్టులో 1300 మంది జ్వర పీడితులు రాగా సెప్టెంబరులో 1500 మంది వచ్చినట్లు తెలుస్తోంది. ఆగస్టులో 77 డెంగీ కేసులు నమోదు కాగా సెప్టెంబర్లో 100 వరకు నమోదైనట్లు సమాచారం. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల వల్లే జ్వరాలు ప్రబలుతున్నాయని జనం చెబుతున్నారు. ఇంట్లో ఒక్కరు జ్వరం బారిన పడితే వారి నుంచి మిగతా వారికి వ్యాపిస్తోందంటున్నారు.
ఎక్కడ చూసినా వర్షాలే, వాటర్ వస్తుంది, దోమలు ఉన్నాయి, దానివల్ల ఫీవర్ 1 వీక్ చాలా ఎక్కువ ఉంది వైరల్ ఫీవర్ ఇక్కడ మనకి. పాప నుండి నాకు వచ్చింది, నా నుండి మా మిసెస్కి వచ్చింది. 90% పీపుల్స్ ఆల్ ఈ సిచ్యువేషన్ బట్టి వర్షానికి మొత్తం వైరల్ ఫీవర్, జలుబులు, దగ్గులు, ఈ దోమల వల్ల కొంచెం ఎఫెక్ట్, హాస్పిటల్ పాలవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్గా.
వర్షాలు పడి అందరికీ దగ్గు, జ్వరాలు, పర్సాలు వస్తుండయి. నడుము మొత్తం నొప్పి వచ్చింది. వారం అయింది. ఇంట్లో నలుగురికి వచ్చింది. మా భార్యకి, మా బిడ్డకి, ఇంకో చిన్న బిడ్డకి మొత్తం మందులు తెచ్చుకొని తింటున్నాం బయట.
ఒళ్ళు నొప్పులు, జ్వరం ఉంటే వచ్చేసి 3 రోజులు అయింది. ఈ చల్లగా వాతావరణం పారాసిటమాల్ మాత్ర వేసుకుంటే తగ్గినది, చెమట వచ్చింది. మళ్ళీ వేసుకోకుంటే మళ్ళీ వస్తుంది.
మా ఇంట్లోనే 5 మంది ఒక 10 రోజుల గ్యాప్ లోనే అందరూ కూడా ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కోల్డ్, ఫీవర్ తో సఫర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ జిల్లా అధికారులు ప్రజల్ని అప్రమత్తం చేసి ఈ వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి ఎటువంటి ప్రమాదం ఉంటుంది, ఈ ప్రమాదం నుంచి ఏ రకంగా బయటపడాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం.
కలుషిత నీటి వల్ల డయేరియా ప్రబలుతుందని పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
ఫీవర్లో మెయిన్గా మనకు వైరల్ ఫీవర్ అనే వ్యాధి వస్తుంది. దాదాపు 95% కామన్ కోల్డ్ ఫీవర్ OP వైద్యంతోనే ట్రీట్మెంట్ చేయొచ్చు అనమాట. దానికి తగ్గట్టు సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. జ్వరం వస్తే జ్వరంకి పారాసిటమాల్, దగ్గు వస్తే దానికి దగ్గు మందు, దాదాపు అవుట్ పేషెంట్ కిందనే మనం ట్రీట్ చేయగలుగుతాం. దాంట్లో ఒక 5% మాత్రము వ్యాధి తీవ్రతతో అడ్మిట్ చేసి దానికి సంబంధిత పరీక్షలు, వైరల్ టెస్ట్ కానీ డెంగీ ఫీవర్ కానీ ఇంకా ఏదైనా ఉండి దానికి అడ్మిట్ చేసేసి ట్రీట్మెంట్ చేస్తున్నాము. బ్యాక్టీరియా వ్యాధులు కూడా ప్రబలే ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సరౌండింగ్స్ క్లీన్ గా పెట్టుకోవాలి. మురికి గుంతలు ఉంటే మన దోమలు ఎక్కువగా బ్రీడ్ కాకుండా, సో తగు జాగ్రత్తలు తీసుకుంటే దాదాపు మనం ఈ వ్యాధిన బారి పడకుండా తర్వాత జాగ్రత్తలు తీసుకోవచ్చు.